ఒక అడవిలో సింహం రాజుగా ఉండేది. అన్ని జంతువులు దానికి చాలా భయపడేవి. ఒకరోజు ఓ చిన్న నక్కపిల్ల అడవిలో కొత్తగా అడుగుపెట్టింది. అది చక్కగా చాపకాయల మీద ఆటలాడుతూ, కుస్తీ వేస్తూ, గాడిదలపై ఎక్కుతూ తిరుగుతోంది. అదే సమయంలో సింహం దాన్ని గమనించింది. సింహం ఆశ్చర్యంతో ఇలా అనుకుంది, ఈ చిన్న నక్కపిల్లకి భయం అన్నదే లేదేమో. నేనే అడవి రాజునంటే అందరూ వణికిపోతారు. ఇది మాత్రం ఎంతో ధైర్యంగా తిరుగుతోంది. సింహం నెమ్మదిగా నక్కపిల్ల దగ్గరకు వెళ్ళింది. అప్పుడు నక్కపిల్ల సింహాన్ని చూసి చిరునవ్వుతో ఇలా అన్నది, హాయ్ సింహరాజా, నీవు నన్ను భయపెట్టడం కాదు, నేను నీతో స్నేహం చేయాలని వచ్చాను అని నక్కపిల్ల అన్నది. ఆ మాటలు విన్న సింహానికి చాలా ఆశ్చర్యం వేసింది. అంత చిన్నదానిలో అంత ధైర్యం, వినయం చూసి అది నవ్వింది. నీవు చాలా తెలివైన వాడివి, మనం స్నేహితులం అవుదాం అని సింహం అంటుంది. అప్పటి నుండి నక్కపిల్ల మరియు సింహం మంచి మిత్రులయ్యారు. జంతువులన్నీ ఈ కొత్త స్నేహాన్ని చూసి ఆశ్చర్యపోయాయి. ఈ కథలో నీతేమిటంటే ధైర్యం మరియు నిజాయితీ ఉంటే ఎంత పెద్దవారితోనైనా స్నేహం చేయవచ్చు. ఇలాంటి మరిన్ని కథల కోసం please like, share and subscribe Kutty Talks.